Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తన మొదటి వచనము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యెహోవా మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు లేమి అనేది ఉండదు. అవును, కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదవ వచనంతో పోల్చుకున్నట్లయితే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అవును, సింహము పిల్లలైనప్పటికీ లేమి కలిగి అవి ఆకలి కొనునేమో గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఎటువంటి మేలు కూడా కొదువుగా ఉండదు. అవును, ఆయన వారిని పోషించును. కనుక ప్రియులారా, మనము యెహోవాను కాపరిగా కలిగి ఉన్నప్పుడు మనకు ఎటువంటి లేమి ఉండదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.